యాపిల్ ఫోన్ కి గట్టి పోటీ ఇచ్చేందుకు సిద్ధం అవుతోంది యుఎస్ కి చెందిన ప్రముఖ కంపెనీ టెస్లా. స్టార్ లైన్ దిగ్గజం టెస్లా అనేది యుఎస్ కు చెందిన కంపెనీ. టెస్లా యొక్క కార్పొరేట్ ప్రధాన కార్యాలయం టెస్లా రోడ్, ఆస్టిన్ వద్ద ఉంది. టెస్లా మూడు ఖండాల్లో ఆరు ఫ్యాక్టరీలను నిర్వహిస్తోంది. వారి ఉత్పత్తి సౌకర్యాలలో కొన్ని బఫెలో, న్యూయార్క్లోని గిగాఫ్యాక్టరీ న్యూయార్క్ మరియు జర్మనీలోని ప్రంలోని టెస్లా ఆటోమేషన్ ఉన్నాయి. ఉత్పత్తులు. టెస్లా తన ఉత్పత్తులను అంతర్గతంగా డిజైన్ చేస్తుంది, నిర్మిస్తుంది, విక్రయిస్తుంది మరియు సేవలందిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు నాల్గవ త్రైమాసికంలో టెస్లా తన ఫోన్ను విడుదల చేయవచ్చని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ ఫోన్ ప్రీమియం స్మార్ట్ ఫోన్ కేటగిరీలో ఉంటుందని అంచనా వేయబడింది. బేస్ వేరియంట్ భారతదేశంలో అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభమవుతుంది తెలుస్తోంది. ఎలోన్ మస్క్ రెండు వేల ఇరవై నాలుగు చివరిలో టెస్లా మొబైల్ ఫోన్ను లాంచ్ చేస్తున్నారు. ఈ మొబైల్ ఫోన్లో ఏ మొబైల్ కంపెనీలోనూ లేని రెండు ఫీచర్లు ఉన్నాయి. ఈ మొబైల్కి ఛార్జింగ్ అవసరం లేదు. ఇది సూర్యకాంతితో ఆటోమేటిక్గా ఛార్జ్ అవుతుంది. ఇది మీ జేబులో ఉన్నా కూడా ఛార్జ్ అవుతూనే ఉంటుంది. ఈ టెస్లా మొబైల్కి ఇంటర్నెట్ కనెక్షన్ అవసరం లేదు. ఇది టెస్లా యొక్క ఇంటర్నెట్ స్టార్లింక్ ఉపగ్రహంతో పని చేస్తుంది. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా, చంద్రునిపై కూడా, ఈ మొబైల్ ఇంటర్నెట్ పని చేస్తూనే ఉంటుంది. అంటే సిగ్నల్ సమస్య ఉండదు. ఫోన్, డేటా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయి.